స్పృహ కలిగించేటటువంటి ఒక కార్యక్రమం తీసుకోవాలన్నా దానికోసం నిరంతరం, దానికోసం దాని వెనుక జరిగినటువంటి పని చాలా ఉంటుంది. ఇదంతా చేసేదానికి వాళ్ళకంటే ముందు పనిచేసిన వాళ్ళు, వాళ్ళకంటే ముందు పనిచేసిన వాళ్ళు, ఒక సంఘం నిర్మాణమే ఒక వ్యవస్థ కొనసాగింపుగా, అంటే ఒక మహనీయుల స్ఫూర్తిని ఏ విధంగా అయితే వ్యవస్థాపక అధ్యక్షులు క్రీస్తుశేషులు దేవని చంద్రయ్య గారు మాకు అందించి ఉన్నారో, దాన్ని మేము నిరంతరం మా తర్వాత జనరేషన్కు దాన్ని అందించడం ద్వారానే ఈ కార్యక్రమాలు ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఇవి ఒక కల్చరల్ ఈవెంట్గా, ఒక ఎంజాయ్మెంట్ ఈవెంట్గానే కాకుండా సంఘం చాలా సామాజిక అంశాల పట్ల, చాలా విద్య పట్ల ప్రత్యేకంగా మా సంఘం పనిచేస్తున్నది, విద్య పట్ల పనిచేస్తూ ఉన్నారు. మీకు సమావేశం ప్రారంభంలోనే అమ్మాయిలు సంఘం గురించి, సంఘం నిర్మాణం చేసినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క హిస్టరీ, లైఫ్ హిస్టరీని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసి ఉన్నారు. వాళ్ళు మీరు మాట్లాడింది కొంత అర్థం కాలేదమ్మా, మీరు ఇంగ్లీష్లో మాట్లాడినరు, కొంచెం దాన్ని తెలుగులో చెప్పగలుగుతారా అంటే తెలుగు మాకు కొంచెం అట్లా చెప్పలేము అంటుండ్రు. వాళ్ళతో ఎందుకు మాట్లాడిస్తున్నాము అంటే, ఒక ఆమె డాక్టరు, ఇంకో ఆమె కాబోయే డాక్టరు. ఇది వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి తల్లిదండ్రులు ఒక 200-300 మంది ఆడ తల్లిదండ్రులు కూర్చున్నారు. ఇందులో కనీసం ఒక 10 మంది తల్లిదండ్రులైనా సరే ఆ వేదిక మీద మాట్లాడిన ఇద్దరు అమ్మాయిలు చాలా చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడగలిగినరు, చాలా బాగా మాట్లాడగలిగినరు. ఒక అంబేద్కర్ను జీవిత చరిత్రను చాలా మంచిగా చెప్పగలిగినరు. వాళ్ళు సంఘము నిర్మాణం చేసి 40 ఏళ్ళు అయిందంట. ఆ 40 ఏళ్ళలో వాళ్ళ సంఘం స్థాపించినప్పుడు వాళ్ళ సంఘంలో 8 నుంచి 10 మంది మాత్రమే చదువుకున్నటువంటి, అది కూడా మెట్రికులేషన్ వరకు చదివినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ 40 ఏళ్ళ ఈ ప్రస్తావనలో సంఘం నిర్మాణం చేసినప్పుడు ఏదైతే మూల సూత్రం ఉందో, విద్య మీదనే పని చేయాలి అన్నది ప్రధానమైన ఉద్దేశం ఉందో, వాళ్ళు మొదట సంఘం పెట్టిన తర్వాత వాళ్ళు చేసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే, 5 సంవత్సరాలు దాటినటువంటి పిల్లలు ఎంతమంది ఉంటే వాళ్ళు ఇల్లు తిరిగి, ఇల్లు తిరిగి మొత్తం door to door canvassing చేసి అందరిని తీసుకుపోయి స్కూల్లో జాయిన్ చేసిండ్రు. అందులో ఎంతమంది డ్రాప్ అవుట్ అయినరు, ఎంతమంది రెగ్యులర్గా ఉన్నది అనేది పెడితే అక్కడి నుంచి అయినటువంటి ప్రస్తావన ఇప్పటి వరకు కూడా ఆ సంఘం అనేది ఎవరు కమిటీ వచ్చినా, ఎవరు ఉన్నా వాళ్ళ యొక్క స్ఫూర్తిని నిరంతరంగా ముందుకు తీసుకుపోయే పనిలోనే సంఘం పనిచేస్తూ ఉంది. ఇది అందరూ కూడా హర్షించదగ్గ విషయము. దీన్ని కొనసాగించే దానికోసమే నిరంతరం మేము పనిచేస్తామని తెలియజేసుకుంటూ, అందుకోసమే ఏదైనా ఒక సభ పెట్టిన తర్వాత ఆ సభ నుంచి ఏం తీసుకుపోతున్నాం మనం, ఇక్కడ నుంచి మనం ఏం ఒక మంచి సమాచారాన్ని తీసుకెళ్తున్నామని చూపించడానికి ఆ అమ్మాయిలతో మాట్లాడిస్తున్నాం. ఇంతమంది తల్లిదండ్రుల కనీసం ఒక 10 మంది అయినా సరే మా మనుమరాలు లేదా మా మన్మడు లేదా నా కూతురు, నా కొడుకు ఈ స్థాయిలో ఈ విధంగా మాట్లాడేటట్టు తయారు చేయాలా మేము కూడా అనేటువంటి ఆలోచనకు రావాలా. ఎందుకంటే ఎదుటి వాళ్ళని చూసే మనం ఇన్స్పిరేస్ అవుతాం. ముఖ్యంగా మహిళల్లోన ఎదుటి వాళ్ళ ఎట్లుంటే మనం అట్లుండాలనుకుంటాం, ఎదుటి వాళ్ళు ఎట్లా తయారైతే మనం అట్లా తయారు కావాలనుకుంటాం. వాళ్ళకి ఎంత బంగారు ఉంటే కనీసం అందులో సగం అన్నా ఉండాలనుకుంటాం. ఆమె 10,000 పట్టు చీర తెచ్చుకుంటే కనీసం నేను 5,000 పట్టు చీరనన్నా ఉండాలనుకుంటారు. అది మా ఇక్కడ మాట్లాడుతున్నటువంటి పిల్లలంటే మా పిల్లలు కూడా ఇట్లా మాట్లాడగలిగేటటువంటి ఒక ఎడ్యుకేషన్ సందేశాన్ని ఇవ్వడం కోసం ఈ సభ నిర్మాణం జరిగింది. దాన్ని మనం ఇక్కడ జరుగుతున్నట్టు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మహనీయులను స్ఫురిస్తూ వాళ్ళు చేసినటువంటి త్యాగాలను, వాళ్ళు చేసి సాధించినటువంటి హక్కులను, వాళ్ళు ఈ సమాజం కోసం, సమాజంలో చాలా రుగ్మతలు ఉన్నవి, ఆ రుగ్మతలను రూపుమాపడం కోసము వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసిండ్రు. మహాత్మా జ్యోతిరావు పూలే, ఆయన భార్య అయినటువంటి మహాత్మా సావిత్రిబాయి పూలే ఈ సమాజం కోసం మేము పనిచేయాలనుకుంటున్నాము. వాళ్ళు చదువుకొని ఒకటి రెండు సందర్భాలలో ఈ సమాజంలో అవమానం పడ్డ సందర్భంలో, అవమానం మాకు ఎందుకు జరుగుతుంది, ఈ అవమానం ద్వారా నాకు బాధ ఎందుకు అవుతుంది, నాకంటే ఎక్కువ అవమానం పడుతున్నటువంటి, ఇంకా నాకంటే పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, నాకంటే దరిద్రంగా ఉన్నటువంటి, నాకంటే దారిద్ర్యంలో ఉన్నటువంటి ప్రజలకి ఎందుకు అవమానం అనిపిస్తలేదు, ఎందుకు బాధ అనిపిస్తలేదు, ఎందుకు దుఃఖం అనిపిస్తలేదు, ఎందుకు వీళ్ళు ఈ సోయిలో లేరు అని ఆలోచన చేసినప్పుడు, నేను చదువుకున్నా కాబట్టే, నాకు అక్షరం తెలివి వచ్చింది కాబట్టి, ఈ సమాజంలో అసమానతలు ఉన్నాయి, అసమానతలు తప్పు అని నేను అనుకుంటున్నాను కాబట్టి, ఆ తప్పు పట్ల నాకు ఒక నిర్దిష్టమైనటువంటి అంశం పట్ల నాకు స్పష్టత ఉంది కాబట్టే నేను ఇది అవమానంగా ఫీల్ అవుతున్నా. ఈ అవమానం నుంచి నేను బయటపడాలంటే ఏ లక్ష్యం కోసం, ఎట్లా పనిచేస్తే ఈ లక్ష్యం కోసం నేను ముందుకెళ్తా అన్న దానికోసము పూలే ఆలోచన చేసినప్పుడు ఎవరైతే అవమానాన్ని కూడా అవమానంగా వాళ్ళకు గుర్తిస్తలేరో, తన బానిసత్వాన్ని కూడా నేను బానిసనని గుర్తించినటువంటి స్టేజ్ ఉంటుందో, దానికి ప్రధాన కారణం విద్య దూరం కావడమే. ఆ విద్యను ఈ సమాజంలో 50% ఉన్నటువంటి మహిళలకు విద్యను అందించడం కోసం మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాలలు స్థాపించడం జరిగింది. తాను పాఠశాలలు స్థాపించకంటే ముందే, ఈరోజు మనం 25 ఏళ్ళు, 30 ఏళ్ళు వస్తే కానీ సమాజం పట్ల, కుటుంబం పట్ల బాధ్యత తిరగలేనటువంటి పరిస్థితిలో దాదాపు ఆయన 21, 22 సంవత్సరాల వయసులోనే అప్పుడున్నటువంటి బ్రిటిష్ గవర్నమెంట్కు ఈ భారతదేశంలో విద్య అనేది ఒకటి రెండు ప్రాంతాలకు మాత్రమే, ఒక ఊరు 200 కుటుంబాలు ఉంటే కనీసం ఒక 50 కుటుంబాలకు, 20 కుటుంబాలకు విద్య పరిమితమై ఉంది. ఇది మొత్తం సమాజం ఆ గ్రామానికి మొత్తం విస్తరించి ఉండాలి. కాబట్టి భారతదేశంలో విరివిగా విపరీతంగా పాఠశాలలు అవసరమని బ్రిటిష్ గవర్నమెంట్ హంటర్ కమిషన్ నివేదిక ఇస్తే, ఒకసారి భారతదేశం మొత్తం ఆధునిక భారతదేశ చరిత్రలో ఒకే ఒక వినతి పత్రానికి 2200 పైచిలుకు పాఠశాలలకు స్థాపించినటువంటి ఏకైక సందర్భం అది. అది సాధించింది మహాత్మా జ్యోతిబా పూలే. తాను అది బ్రిటిష్ గవర్నమెంట్తో పోరాడి సాధించినటువంటి అట్టే కాకుండా తాను కూడా సొంతంగా పాఠశాలలు పెట్టి మహిళల విద్య కోసము తన భార్యకు చదువు చెప్పి ఆమెను కూడా ఈ సమాజం పట్ల సామాజిక స్పృహ కలిగించి సమాజానికి పనిచేసేటటువంటి స్థాయికి వచ్చినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే తనకు ఎక్కడ స్వార్థం వస్తుందో అని, ఈ సమాజం పట్ల కమిట్మెంట్ ఎక్కడ తగ్గిపోతుందో అని, ఈ సమాజం పట్ల నాకు ఏమైనా ప్రేమ తగ్గుతుందేమో, నేను అనుకున్న లక్ష్యాన్ని నెరవేరనేమో, కాబట్టి నేను నా భార్య ఉంది కాబట్టి నా తర్వాత కుటుంబం వద్దనుకున్నాడు. తాను కుటుంబం వద్దనుకొని తాను పిల్లలు కనకుండా, ఆ రోజుల్లో ఉన్నటువంటి నాటు వైద్యంతో పిల్లలు కనకుండా ఈ సమాజం కోసమే మొత్తం తమ జీవితాన్ని వెచ్చించినటువంటి మహనీయులు, మహాపురుషులు మహాత్మా జ్యోతిబా పూలే. వారి లక్ష్యం కోసం, వారు ఏదైతే లక్ష్యం చూపించిండ్రో ఆ లక్ష్యం కోసము పనిచేయడానికే బాబాసాహెబ్ అంబేద్కర్ బయలుదేరిండు. బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే చనిపోయిన ఒక సంవత్సరానికి బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మించుడు ఈ భూమి మీద. కానీ ఆయన లండన్ వెళ్ళిన తర్వాత లండన్ లైబ్రరీలో చదువుతున్నప్పుడు ఆ లైబ్రరీలో హంటర్ కమిషన్కి ఇచ్చినటువంటి నివేదికలో మహాత్మా జ్యోతిరావు పూలే ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని చూసి చదివి ఆ వినతి పత్రంలో ఏమేమి రాసిండు, విద్య కోసం ఆయన ఎంత తాపత్రయపడ్డాడు అన్న అంశాన్ని చదివిన తర్వాత నాకు చదువు రావడానికి, ఈ సమాజంలో నేను ఒక చదువుకున్న వ్యక్తిగా నేను ఇతర దేశాలకు వచ్చి చదవగలిగే స్థాయి రావడానికి, అసలు నాకు అక్షర జ్ఞానమే అందించడానికి కారణమైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన భౌతికంగా లేకపోయినా, నన్ను కూర్చోబెట్టి అక్షరాలు దిద్దించకపోయినా, ఒక పక్కన కూర్చోబెట్టుకొని నాకు మంచి చెడు నేర్పకపోయినా, నాకు ఆదర్శమైనటువంటి గురువు నాకు మహాత్మా జ్యోతిబా పూలే అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ తెలియజేయడం జరిగింది. ఆయన చెప్పిన తర్వాత ఆయన పోరాట స్ఫూర్తిని ముందుకు తీసుకుపోయే క్రమం లోపల ఆయన వదిలిపెట్టినటువంటి సామాజిక బాధ్యతలన్నిటిని కూడా తాను నెరవేర్చే క్రమం లోపల ఈ భారతదేశంలో ఎన్నో సామాజిక పోరాటాలు చేసినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో ఒకనాడు ఎవరికి ఒక గ్రామం ఉంటే గ్రామంలో 20-30% మంది కూడా ఓటు హక్కు లేనటువంటి సమాజం సందర్భంలో సమాజంలో ఉన్నటువంటి ప్రతి తలకాయకు ఒకే విలువ, ఒకే విలువ, ఒకే ఓటు అన్నటువంటి నినాదంతో ఈ భారతదేశంలో ఓటు హక్కును సాధించినటువంటి వ్యక్తి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన సాధించినటువంటి ప్రతి చట్టబద్ధమైన సామాజిక పోరాటాలన్నిటి కూడా చట్టబద్ధత కలిగించడం కోసం భారత రాజ్యాంగం ద్వారా ఈ సమస్తం అన్నిటి కూడా రాజ్యాంగంలో పొందుపరిచి మనకు అన్ని రకాల హక్కులను అందించడం జరిగింది. ఈ హక్కులను అనుభవిస్తున్నటువంటి వాళ్ళలో ఈ సమాజంలో సగానికి సగం ఉన్నటువంటి మహిళలు ఈ మహాపురుషులకు ప్రధానంగా రుణపడాల్సినటువంటి అవసరం ఉన్నది. వీళ్ళు ఈ సమాజంలో చేసినటువంటి సామాజిక పోరాటాలు, ఆ సామాజిక పోరాట ఫలితాలను భారత రాజ్యాంగం ద్వారా చట్టబద్ధత చేయడం ద్వారానే ఈ సమాజంలో ఇప్పుడు మహిళలకు కనీసమైనటువంటి గౌరవం దక్కుతా ఉంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అందుకే ఈ మహిళలకు విద్య పట్ల నిరంతరంగా పనిచేయాలని చెప్పేసి సంఘం భావిస్తూ ఉన్నది. దీనికోసం మనం అందరం పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఓకేనా సిస్టమ్? సిస్టమ్ ఓకే అయింది. అది కొంచెం ప్రాబ్లం ఉన్నందుకు మీ అందరికీ చిన్న విషయాలు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు పాటకు సంబంధించి సమాచారం ఇస్తారు.